మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. సార్, నెల్లూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్. ఒక భార్య అంటే తన భర్త నిద్రపోయాడు, వచ్చి చంపేసుకోండి అని ఒక మెసేజ్ చేసినట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఏం జరిగింది సార్ ఈ ఇష్యూలో?
యా, నా భర్త నిద్రపోతున్నాడు, వచ్చి చంపేయండి అని మెసేజ్ పంపించిందని చెప్తున్నారు. ఇది ఇప్పుడు సంచలనమైంది, ఎందుకంటే అలాంటి మెసేజ్లు మామూలుగా రోజు కనబడవు కదా. సో నెల్లూరులో జరిగింది ఇది. రామచంద్రాపురం అనే ఏరియాలో రామాలయం వీధి, ఆ వీధిలో పెంచల ప్రసాద్ ఆయన పేరు, 35 ఏళ్ళు. ఆయనకి ముగ్గురు అక్కలు. వాళ్ళ అమ్మా నాన్న ఏమనుకున్నారంటే, ఆస్తి బయటికి ఎందుకు పోవాలి, మన మనవరాలనే ఇచ్చి పెళ్లి చేస్తే మన కొడుక్కి ఆస్తి మన దగ్గరే ఉంటుంది కదా అనుకున్నారు. సో వీళ్ళ పెద్దక్క కూతురు, పెద్దక్క ఆమె పేరు ప్రసన్న, ఆమె కూతురు పేరు సుహిత. ఈ సుహితని ఈ మేనమామకే ఇచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు అనుకున్నారు. సో ఈ అమ్మాయికేమో ఇష్టం లేదు మేనమామని పెళ్లి చేసుకోవడం. కానీ ఆ అమ్మాయి గట్టిగా చెప్పి నాకు ఇష్టం లేదని గట్టిగా చెప్పలేకపోయింది. సో దాంతో పెళ్లి చేశారు. పెళ్లి చేసినప్పటి నుంచి కూడా అమ్మాయికి ఇష్టం లేదు కాబట్టి తనతో సఖ్యంగా లేకపోవడం అనేది జరిగింది. ఈ క్రమంలో వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. ఆ టైంలో ఆ అమ్మాయికి వరప్రసాద్ అలియాస్ వర అనే అతను పరిచయం అయ్యాడు. అతనితో అఫేర్ ఏర్పడింది. అది ఇతనికి అర్థమైంది, ప్రసాద్కి. ప్రసాద్కి అర్థమయ్యి ఇలా వరతో నువ్వు తిరుగుతున్నావు క్లోజ్గా, వెళ్ళొద్దు అది ఇది అని చెప్పాడు. అట్లాగే వరానికి కూడా ఫోన్ చేసి లేదా కలిసి నువ్వు నా భార్యతో తిరుగుతున్నావు అది ఆపుకో అని హెచ్చరికలు చేశాడు. దాంతో వీళ్ళిద్దరికీ ఏంటంటే టెన్షన్ స్టార్ట్ అయింది. వీడేమన్నా చేస్తాడేమో మేనమామ, మనం ఫ్రీగా ఉండలేము, అతనికి తెలిసిపోయింది కాబట్టి అతన్ని చంపేస్తే మనం హాయిగా ఉండొచ్చు అనేది వీళ్ళు డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి ప్లాన్ చేశారు. ఈ వర అనే అతనికి కొంత సర్కిల్ ఉంది, అందులో కొంతమందికి ఈ రౌడీజం ఇవన్నీ అలవాటు ఉంది. వాళ్ళల్లో ఒక 5 మందిని పట్టుకున్నాడు. సాగర్, వెంకటసాయి, లివింగ్స్టన్, నాగేంద్ర, పవన్, నిరీక్షణ్, ఇలాగ మనో, ఒక 7 మంది మొత్తం తయారయ్యారు. ఆ 7 మందితో ప్లాన్ చేశాడు అతను. సో ఈమె అర్ధరాత్రి 12 దాటిన 11:30 ఆ టైంలో మెసేజ్ పెట్టింది, మన మొగుడు నిద్రపోతున్నాడు వచ్చి చంపేయని. ఎవరికి? వరాకి. ఆల్రెడీ వాళ్ళు రెడీగా కత్తులు అవి పెట్టుకున్నారు, కొంతమంది వేశారు ఆ ఊపు కోసం. సో రెడీగా ఉన్నారు. ఏం చెప్పగానే వచ్చారు. ఇతని నోట్లో గుడ్లు గుట్టాడు అరవకుండా. ఈమె కళ్ళ ముందే జరుగుతున్నా కూడా ఏమీ పట్టించుకోలేదు, ప్రశాంతంగా ఇంకా మంచి పని జరుగుతుంది అన్నట్టుగా ఉండిపోయింది, చూస్తూ ఉండిపోయింది. సో వీళ్ళు కత్తులతో పొడి చేశారు, అతను చంపేసి బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈమె ఈ అమ్మాయి ఎవరో వచ్చి దొంగలు ఎవరో వచ్చి అతని మీద కోపం ఉందేమో తెలీదు, వచ్చి పట్టుకొని చంపేశారు అని కేకలు, వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు కేకలు పెట్టింది. వాళ్ళు అప్పటికి వెళ్ళిపోయారు. కేకలు పెట్టినది పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. కానీ పోలీసులకి ఈ అమ్మాయి బిహేవియర్లో డౌట్ వచ్చింది. ఫోన్ తీసుకున్నారు. ఫోన్లో అప్పటికే డిలీట్ చేసింది మెసేజ్లు, బట్ వాళ్ళు దాన్ని రిట్రీవ్ చేశారు. రిట్రీవ్ చేసినప్పుడు ఈ మెసేజ్ల్లో ఈ అమ్మాయి ఈ మెసేజ్ కనపడింది, నా మొగుడు నిద్రపోతున్నాడు, వచ్చి మీరు చంపేయండి అని. సో అది చూసి షాక్ అయ్యారు. ఆ మెసేజ్ ఎవరికి పోయిందంటే వరాకు పోయింది. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వీళ్ళ రెండో అక్క సినిమాకి వెళ్ళి వస్తుంది అదే టైంలో. ఆ టైంలో వర మిగతా వాళ్ళు బయటికి రావడం ఆమె కూడా చూసింది. ఆమె కూడా I witness చెప్పింది. దాంతో వీళ్ళని పట్టుకున్నారు. ఈ అమ్మాయిని సుహితను కూడా పట్టుకున్నారు. విచిత్రం ఏంటంటే ఈ అమ్మాయి పేరు సుహిత. సుహిత అంటే మంచి హితం కోరేది. సో పేరు క్యారెక్టర్కి రివర్స్లో ఉంది. సో సుహిత అంటే మంచిది, మంచి హితం కోరేది, అనుకూలమైనది, ఇలాంటి మీనింగ్స్ వస్తాయన్నమాట. సో ఈ అమ్మాయి అనుకూలమైనది కాదు, మంచి హితము కోరేది కాదు, మంచిది కాదు ఈయన పాయింట్ ఆఫ్ వ్యూలో. అంత క్రూయల్గా చంపేసింది. నిజానికి అతని పట్ల ఇష్టం లేకపోతే ఫస్ట్లోనే గట్టిగా చెప్పుండాల్సింది. అతనికి చెప్పుండాలి, ఇంట్లో చెప్పుండాలి, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకున్నా కూడా కాపురం చేయనని చెప్పుండాలి. అప్పుడు అమ్మాయి గట్టిగా చెప్పలేదు. చెప్పిన తర్వాత పెళ్ళైన తర్వాత కూడా ఇతనితో నేను నీతో కాపురం చేయలేకపోతున్నాను, నాకు నీతో ఇంట్రెస్ట్ లేదు అనేది గట్టిగా చెప్పి విడాకులైనా తీసుకోవాలి. అవేవి దీనికంత ధైర్యం ఉంది, చంపేదానికి ధైర్యం ఉంది, అఫైర్ పెట్టుకోవడానికి ధైర్యం ఉంది, విడాకులు తీసుకునే దానికి ధైర్యం లేదా? చాలామంది చేస్తున్న ఈ మధ్యకాలంలో క్రైమ్స్లో ఇదే ప్రాబ్లం. చాలామంది ఏంటంటే వాళ్ళ నిజానికి అతను చేసిన తప్పేముంది, అతను వాళ్ళ పెద్దోళ్ళు చెప్పారు ఈ అమ్మాయి కూడా ఇష్టం అని పెళ్లి చేసుకున్నాడు. సో ఈ అమ్మాయి దాన్ని వ్యతిరేకించి ఉండాల్సింది. చాలామంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు పెద్దోళ్ళు చెప్పారని. పెళ్ళికి ముందన్న అఫేర్లు ఉంటున్నాయి, లేదా పెళ్ళి తర్వాత అన్న ఏర్పడుతున్నాయి. ఈ ఏర్పడినప్పుడు కనీసం అతనితోనే వెళ్ళిపోవాలి. నీకంత అతని పట్ల ఒక ఉన్మాదమైన మోహమో గేహమో ఉంటే ఇతన్ని వదిలేసి వెళ్ళిపోవాలి, విడాకులు ఇవ్వాలి. అతను చంపేయడం ఎందుకు, అతి క్రూయలుగా చంపేయడం? ఒక్కోసారి పిల్లలు కూడా ఉంటున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. సో వీళ్ళు ఇప్పుడు చంపేస్తే వీళ్ళ తల్లిదండ్రులు ఆల్రెడీ ముసలోళ్ళు, ఇలాగా వీళ్ళు చేసే అనాలోచితమైన దీనివల్ల నాశనం అయిపోతుంది. రెండవది ఈ కేసులు ఏంటంటే తల్లిదండ్రులు కూడా బుద్ధి ఉండాలి. ఎందుకంటే ఆస్తి పోతుందని చెప్పి ఎవరినంటే వాళ్ళని పెళ్లి చేసేయడం కరెక్ట్ కాదు. ఆస్తి పోతే పోతుంది. నిజానికి మేనరికాలు తప్పని ఎప్పుడూ సైంటిఫిక్గా కూడా జెనెటికల్గా ఇబ్బందులు ఉన్నాయని చెప్తారు. దానికి సంబంధించి కూడా వీళ్ళలో చాలామందిలో ఇప్పటికి కూడా మార్పు లేదు. ఎందుకంటే వీళ్ళకి ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేస్తే ఇవే జరుగుతుంటాయి.
అదేదో ముందే ఆ అమ్మాయిని అడిగి, ఇతనిలో కూడా ఒక తప్పు ఏంటంటే ఇతను అమ్మాయిని అడిగాడా అంటే మనకి మొత్తం డీటెయిల్స్ తెలియదు కాబట్టి మనం విశ్లేషించలేం. కానీ మామూలుగా అయితే పెళ్ళికి సంబంధించి ఏంటంటే అన్నీ ముందుగా మాట్లాడడం, నీకేమన్నా ఇష్టం ఉందా లేదా అవన్నీ చూసుకోవడం, ఇవన్నీ అవసరం. ఇవన్నీ లేకపోతే అప్పుడు ఏంటంటే ఏం కాదులే పెళ్లి చేసినా కాపురం చేస్తారు అన్న ఒక మూర్ఖత్వం పెద్దోళ్ళల్లో ఉంటుంది. ఇది తప్పు, అది రాంగ్ అది. సో వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే ఏం చేస్తారు, ఖచ్చితంగా వాళ్ళు వేరే వాళ్ళతో అఫైర్లు పెట్టుకుంటారు. ఇవాళ అఫైర్లు పెట్టుకోవడం పెద్ద కష్టం కాదు, సెల్ ఫోన్ ఉంటే చాలు, దాంట్లో సోషల్ మీడియా ఉంటుంది. వీళ్ళే ఒక ట్రాప్ వేస్తూ ఉంటారు అమ్మాయిలే, వాడు వచ్చి పడే విధంగా ఒక ట్రాప్ పెట్టుకొని కూర్చుంటారు. సో ఇంకెట్లాగా అబ్బాయిలకి అదే పనిలో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు, ట్రై చేస్తూ ఉంటారు. సో ఇవాళ అఫైర్లు పెట్టుకోవడం వెరీ వెరీ ముఖ్యంగా విమెన్కి చాలా ఈజీ మగవాళ్ళకంటే. సో ఎందుకంటే మగవాళ్ళు ఎక్కువ మంది ట్రై చేస్తుంటారు కాబట్టి వీళ్ళు ట్రై చేయకుండానే పెట్టుకోవచ్చు.
ఓకే.
సో ప్యాసివ్ ట్రై అంటారు, అంటే వాడిని ట్రై చేయనిస్తే చాలు వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఇది చాలా ఇవాళ చాలా జాగ్రత్తలుగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందులాగా ఒక క్యాజువల్ యాటిట్యూడ్తో పెళ్ళిళ్ళు చేయడం అనేది రాంగ్. పెళ్ళి చేస్తున్నప్పుడు అనేక విషయాలు ఆలోచించాలి. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే ఆస్తులు అంతస్తులు ఇవి ఆలోచిస్తారు తప్ప ఈ అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉందా, ఈ అమ్మాయి తన హస్బెండ్తో కరెక్ట్గా ఉండగలుగుతుందా, ఈ విషయాల మీద ఫోకస్ చేయడం అనేది ఇవాళ ఇంకా రాలేదు. అది ఇంపార్టెంట్. సో అరేంజ్డ్ మ్యారేజ్ చూసేటప్పుడు ముఖ్యంగా ఇన్సైడ్ బంధువుల్లో చేసేటప్పుడు వాళ్ళకిద్దరికి ఎక్కువసార్లు ఏమవుతుందంటే మేనమామతో ఉన్నప్పుడు వాళ్ళకి చిన్నప్పటి నుంచి కలిసి పెరుగుతారు కాబట్టి వాళ్ళ మీద ఆ కైండ్ ఆఫ్ ఫీలింగ్స్ ఉండవు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఒక చాలామందితో ఒక ఫ్రీడమ్ ఉండదు. ఒక మేనమామ కూడా ఒక డామినెంట్ ఫిగర్గా ఉంటాడు ఎక్కువసార్లు. సో వాళ్ళకి కంప్లీట్ ఫ్రీడము హాయి ఉండదు. రెండోది ఏజ్ గ్యాప్ కూడా చాలామందిలో ఉంటుంది. ఏజ్ గ్యాప్ ఉండడం వల్ల కూడా వాళ్ళు ఫ్రీగా ఉంటారు. మామూలుగా ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిలు ఇతరుల సమక్షంలో ఫ్రీగా ఉండాలని కోరుకుంటారు హాయిగా. అది ఉండనప్పుడు ఏంటంటే అదొక ఏదో ఇంకా బలవంతంగా ఉండాల్సి వస్తుంది. అది రోజు రోజు నరకం ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఏం చేస్తారు, తమ హ్యాపీనెస్ని బయట వెతుక్కోవడం మొదలు పెడతారు. సో కానీ ఇది ఏంటంటే ఇలాంటి అమ్మాయి ఇప్పుడు ఇంత ధైర్యంగా హత్య చేయించిన అమ్మాయికి ధైర్యం లేదంటే మనం నమ్మలేము. సో ధైర్యం ఉంది, మరి ధైర్యం ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయింది అనేది ఒక ఫస్ట్ ప్రశ్న. ఒకవేళ పెళ్ళైన కన్నా అతనితో గట్టిగా మాట్లాడి విడాకులు తీసుకోవడానికి ట్రై చేయకుండా అదేదో ధైర్యంగా విడాకులు తీసుకొని లాయర్తో చెప్పి నాకు ఇష్టం లేదని చెప్పి చేయకుండా అతన్ని చంపేయడం ఈజీగా అనిపిస్తుంది వీళ్ళకి. దీనికి ఒక కారణం ఏంటంటే నేను ఇందాక వేరే వీడియోలో చెప్పినట్టుగా పట్టుకున్న వరకు పోలీసులు పట్టుకుంటున్నారు, కానీ దాని తర్వాత వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయడంలో పోలీస్ సిస్టమ్ కానీ ఓవరాల్గా క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అంటాం, అది ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు కొత్త చట్టాలు తీసుకొస్తున్నారు, జూలై నుంచి అమల్లోకి రాబోతున్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత ఇలాంటివి. అవి ఈ మూడు చట్టాలు వచ్చినాక ఏమన్నా ఈ ప్రాసెస్లో మార్పు రావచ్చేమో అనేది చాలామంది అంటున్నారు. ఏమన్నా అమిత్ షా కూడా కంప్లీట్గా మార్పు వస్తుందని చెప్తున్నాడు. అప్పుడేమన్నా చూడాలి క్రైమ్స్ తగ్గుతాయా.